తెలుగుదేశం పార్టీ 144 స్థానాల్లో పోటీ చేయడం అదే అసెట్ అవుతుందా?
జనసేన అనేటువంటి తెలుగుదేశానికి వేన్నీళ్లలో చన్నీళ్ళు.
అంటే 21 స్థానాలే అని చెప్పి తక్కువగా చూడాల్సిన అవసరం ఉందా జనసేన?
తెలుగుదేశం పార్టీ అనేటువంటి వేన్నీళ్లలో జనసేన చన్నీళ్ళు, జనసేన అనే చన్నీళ్ళకి తెలుగుదేశం వేన్నీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చన్నీళ్లలో వేన్నీళ్లు పోసుకుంటే వచ్చే ఫలితం తక్కువ, చల్లదనం కొద్దిగా తగ్గుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
వేన్నీళ్లలో చన్నీళ్లు పోసుకున్నప్పుడు మాత్రం ప్రశాంతంగా స్నానం చేయగలుగుతాం.
హ్మ్.
తెలుగుదేశం ప్రశాంతంగా కంప్లీట్ చేస్తుంది, జనసేన సర్దుకుంటుంది.
హ్మ్. హ్మ్. కానీ వైసీపీకి టీడీపీకి కంపేర్ చేసుకుంటే, పోనీ కూటమికి ఓవరాల్ కంపేర్ చేసుకుంటే, పెట్టుబడిదారులను వదులుకుంది వైసీపీ. పెట్టుబడిదారులు ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు ఈసారి టీడీపీకో లేదంటే కూటమికి బాగా కలిసి వచ్చారు.
ఖచ్చితంగా ఏ తేడా ఉంది.
ఏ
ఒకటేంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు తన జేబుల్లో నుంచి డబ్బులు తీయకుండా చంద్రబాబు నాయుడు ఆ పెట్టుబడిదారుల చేత పెట్టించారు.
హ్మ్.
తను 10 కోట్లేమో ఇచ్చారంటున్నారు అభ్యర్థికి.
హ్మ్. హుహు. హ్మ్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి jagan దగ్గరకు వచ్చేటప్పటికి తనే డబ్బులు తీశాడు, 30 కోట్లేమో ప్రతి నియోజకవర్గానికి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ రూట్లో చూసుకుంటే అవసరం jagan కి రాల, లేదా వైసీపీ వాళ్ళకి రాల.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలుగుదేశంలో కరెక్ట్గా తీసిన వాళ్ళు ఎవరు? అనకాపల్లిలో సీఎం రమేష్, లేకపోతే పెమ్మసాని చంద్రశేఖరం, నెల్లూరు.
హ్మ్. హ్మ్. వేమిరెడ్డి.